జొన్నల్లాగానే సజ్జల్ని కూడా చాలామంది తింటూ ఉంటారు. ఇందులో కూడా కార్బోహైడ్రేట్ కంటెంట్ మరియు గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉండి, ఫైబర్ మరియు ప్రోటీన్ ఎక్కువ ఉండి, చాలా తక్కువ క్యాలరీస్ ఉండటం వల్ల డయాబెటీస్ ఉన్నవారు కానీ, గుండె సమస్యలు ఉన్నవారు కానీ, స్ట్రోక్స్ ఉన్నవారు కానీ, క్యాన్సర్ రిస్క్ ఉన్నవారు కానీ, ఇన్ఫ్లమేషన్ ఉన్నవారు కానీ ఖచ్చితంగా తినాలి. సజ్జల్లో మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఐరన్, కాల్షియం మరియు పొటాషియం ఎక్కువ ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. బోన్స్లో చాలా దృఢంగా అవుతాయి. కిడ్నీస్కి అనారోగ్యం రాకుండా ఉంటుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. నరాలు బలపడతాయి. రక్తహీనత తగ్గి నీరసం, తలనొప్పి రాకుండా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెరుగుతుంది. ముఖ్యంగా దంతాల ఆరోగ్యం చేకూరుతుంది మరియు నిద్రలేమితనాన్ని తగ్గిస్తుంది. అలాగే బ్రెయిన్లో కాగ్నిటివ్ ఫంక్షన్ని పెంచి ఆల్జైమర్స్ వ్యాధి రాకుండా కాపాడతాయి సజ్జలు.